పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. మా పరలోకపు తండ్రివి, మా తండ్రి ప్రభా, మమ్మల్ని ఎంతగానో ప్రేమిస్తున్నటువంటి దేవుడు తండ్రి, దినమెల్లా మమ్మలను ప్రతి కీడు నుంచి, ప్రతి ప్రమాదం నుంచి తప్పించి క్షేమంగా ఇంటికి చేర్చిన దేవా, నీకు వందనములు. ఈ దినము మా పనుల మీద మేము ఎక్కడెక్కడికి తిరిగినప్పటికీ తండ్రి, మీరు మాకెంతో క్షేమం నిచ్చి మమ్మల్ని క్షేమంగా ఇంటికి చేర్చారు. దేవా, నీకు వందనములు. పిల్లలను క్షేమంగా ఇంటికి చేర్చారు. ప్రతి విషయంలో మీరు మాకిచ్చిన నడుపుదలను బట్టి వందనములు. మాకిచ్చిన స్కిల్స్ని బట్టి, మాకిచ్చినటువంటి జ్ఞానమును బట్టి నీకు వందనములు. ఏ స్థితిలో ఏ విధంగా నడుచుకోవాలో మీరే మాకు నేర్పించినందుకు నీకు వందనములు. ఈ రాత్రి ప్రభా, మా ప్రొటెక్షన్ కొరకు, మా క్షేమం కొరకు, భద్రత కొరకు నీ సన్నిధిలో మేము వేడుకుంటున్నాము. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా, నిద్రించుటకు ముందుగా మేము ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా, ఈ దినమంతా కూడా మమ్మల్ని ఎంతగానో కాపాడారు నాయన, నీకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ రాత్రి అంతా కూడా మమ్మల్ని క్షేమంగా నడిపించండి. ఈ దినము మేము నీకు విరోధంగా ఏమైనా చేసి ఉంటే తండ్రి, దయ ఉంచి క్షమించండి, మాకు తెలియజెప్పండి. మేము క్షమాపణ కోరుకునేలాగా మా హృదయములను పరిశోధించే దేవుడు, మా హృదయాలను విప్పండి, మా హృదయాలను తాకండి, మాకు నేర్పించండి. దేవా, మాలో ఉన్న ప్రతి బలహీనతను కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, మా అపరాధములను క్షమించండి. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాం తండ్రి. కుటుంబంతో సహా మేమంతా కూడా కలిసి నిన్ను స్తుతిస్తున్నాము ప్రభా. కుటుంబ ప్రార్థనను మాకు ఇచ్చినందుకు వందనములు. ఏ ఇంట్లో అయితే కుటుంబ ప్రార్థన లేదో ఆ ఇంటిని మీరు ఆశీర్వదించి వారి హృదయాలలోనైనా కుటుంబ ప్రార్థన ఉండునట్లుగా ప్రతి ఒక్కరు కలిసి సంతోషంగా స్తుతించలాగున సహాయం చేయండి ప్రభా. కలిసి ప్రార్థించే కుటుంబం ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది నాయన, మేము నమ్ముతున్నాము మా ప్రభా. ఆ విధమైనటువంటి కృప ప్రతి కుటుంబంలో దయచేయండి. కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించండి. ఇంటి యందు శాంతిని కుమ్మరించమని ప్రార్థిస్తున్నాము. దేవా, మీరు సెంటర్ ఆఫ్ the హౌస్గా ఉండమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి ప్రభా. నాయన, చిన్నారులను దీవించండి, వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్లజేయండి. మంచి ఆరోగ్యము, మంచి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ కాపుదలలో వాళ్ళను క్షేమంగా ఉంచండి మా తండ్రి ప్రభా. మంచి జ్ఞానంతో వారిని లేవనెత్తండి మా తండ్రి. మేము వారిని చక్కగా పెంచుటకు కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం మా ప్రభా తండ్రి. మరి ఎవరెవరైతే కష్టంలో ఉన్నారో వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ ఎవరైతే ఆకస్మికంగా అనారోగ్యానికి గురయ్యారో, ఎవరైతే ఆకస్మికంగా ప్రమాదంలో గురయ్యారో వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి కావాల్సిన ఆరోగ్యం దయచేయండి, ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం ఎంతో మంది మంచిగా ఉద్యోగాలు పొందుకొని ఉంటారు. మా ప్రభా, అనేక మంది వివాహాలు కుదిరి ఉంటాయి. ఎంతో మంది ప్రభా మరి నూతనంగా అనేకమైన కార్యములు ప్రారంభించి ఎంతో జయప్రదంగా ముగించి ఉంటారు నాయన. నీకు వందనములు ప్రభా. ఎవరైతే బిజినెస్ ప్రారంభించారో వారి బిజినెస్ అంతకంతకు అభివృద్ధి చెందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి, ఎవరు కూడా నాయన మరి మాకు ఇది రాలేదు, ఇది లేదు అనే కృంగుదల ఎవరికి లేకుండా చేయమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి సమస్యను మీరు తీర్చగలిగిన దేవుడు. ప్రతి ఒక్కరికి కూడా ఏది ఎప్పుడు కావాలో మీరు తగిన కాలంలో తగిన సమయంలో ఇచ్చే దేవుడు కాబట్టి నీకు వందనాలు చెల్లించుకుంటున్నాం. సంతానం గురించి ఎంతమంది నీ వైపు చూస్తున్నారో వాళ్ళని మీరు దర్శించి వారికి తప్పక సంతానం అనుగ్రహించండి. మా ప్రభా, గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి, వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. మా ప్రభా తండ్రి, ఈ సమయంలో ఈ రాత్రి వేళ ఎవరైతే ప్రసవ సమయంలో ఉన్నారో వాళ్ళనందరినీ కూడా క్షేమంగా మరి చక్కటి శిశువుతో వాళ్ళను దీవించమని, చక్కటి ప్రసవం కలుగునట్లుగా సహాయం చేయమని, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి కాలము మీరు మాకు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వందనములు. నూట ఏడవ కీర్తన పదహారవ వచనం ప్రకారము, ఏలయనగా ఆయన ఇత్తడి తలుపులను పగలగొట్టి ఉన్నాడు, ఇనుప గడియలను విరగొట్టి ఉన్నాడు. అవును ప్రభా, మాకు ముందుగానే మాకు ముందుగా నడిచే దేవుడవు, మా ఎదుట ఉన్న ప్రతి కష్టమును తీసివేసి ఉన్నటువంటి దేవుడవు ప్రభా. ఇశ్రాయేలీలను ఏ విధంగా చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి తప్పించిన దేవా రప్పించావో, అదేవిధంగా ప్రభా మమ్ములను కూడా ఎలాంటి కష్టమైనా ఎలాంటి పరిస్థితిలో నుంచైనా మీరు తప్పించి రక్షించగలిగిన దేవుడు, మా పట్ల ఆశ్చర్యకార్యములను చేయ దేవుడు తండ్రి ప్రభా, మేము మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. ప్రభా, మా ఎదుట ఉన్న ఇత్తడి తలుపులను పగలగొట్టి ఇనుప గడియను విరగగొట్టి మాకు మార్గము సరళం చేస్తున్నందుకు నీకు వందనములు. మా ఎదుట ఎలాంటి పరిస్థితులు వస్తాయో మాకు తెలియదు, కానీ మీకు ముందే తెలుసు. కాబట్టి మీరు సమస్తమును మా కొరకు సిద్ధపరుస్తూ ఉన్నందుకే నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటున్నాయన. మేము రాత్రి వేళ పరుండినప్పుడు నిన్ను ధ్యానించుకుంటూ పడుకునేలాగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, ఈ రాత్రి సమయంలో ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతూ చాలా క్రిటికల్ కండిషన్స్లో ఉంటూ మరి చాలా ఐసీయూలో ఉంటూ వేదన పడుతూ ఉన్నారో వాళ్ళని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. లంగ్స్ ప్రాబ్లంతో బాధపడుతున్న వాళ్ళను బాగు చేయండి. వెంటిలేటర్ పై ఉన్న వాళ్ళను బయటకు తీసుకురండి మా తండ్రి. Heart problems, kidney problems, cancer వ్యాధులు, లివర్ Problems, వీటన్నిటి నుంచి బ్రెయిన్ సమస్యలతో బాధపడుతున్న వారిని కూడా ప్రతి ఒక్కరిని కూడా నాయన దయచేసి స్వస్థపరచండి. స్వస్థపరిచి త్వరగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. ఆ కుటుంబానికి కావలసిన ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి.
ధైర్యం అనుగ్రహించండి ప్రభా. నైనా వారికి ఎన్ని కష్టాలున్నాయో, ఎన్ని విధాల వారు సతమతమవుతున్నారో, ఎన్ని విధాలుగా తండ్రి వారు మరి ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారో దా దీనన్నిటిని బట్టి మీ సన్నిధిలో వాళ్ళు మొరపెట్టుకుంటూ ఉండగా తండ్రి ప్రతి ఒక్కరి ప్రార్థనను ఆలకించే దేవుడు. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారు ఎవరెవరైతే ఇలాంటి సమస్యలతో ఉన్నారో వారందరిని బట్టి కూడా మేము ప్రార్థిస్తున్నాము. ప్రభా, మీరు కనికరించి ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని కూడా దీవించండి ప్రభా. నాయన సెక్యూరిటీ గార్డులను దీవించండి. ప్రతి ఒక్కరు కూడా నాయన ఎంతో అప్రమత్తంగా ఉంటూ మరి ఓపిక సహనంతో పనిచేయనట్లుగా సహాయం చేయండి. వారందరికీ మీ కాపుదలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా నాయన మరి ఎంతో మంది కృంగుదలలో ఉన్నారు ప్రభా, అప్పుల సమస్యతోనూ ఆర్థిక ఇబ్బందులతోనూ మా తండ్రి దేవా ఎంతో మంది నిరుద్యోగ సమస్య, మరి ఇంకా అనేక సమస్యలతో మరి కృంగుదలలో ఉన్నటువంటి వాళ్ళను మీరు దయ ఉంచి లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎవరు కూడా డిప్రెషన్కి వెళ్ళకూడదు. ఎందుకంటే ప్రభా మీరు ఎవరికి డిప్రెషన్ కలగజేయరు, మీరు ప్రతి ఒక్కరికి ధైర్యంను కలిగే చేసేవారే తండ్రి. పిరికితనగా తనం కలిగిన ఆత్మను మాకు ఇవ్వలేదు, కానీ మీరు ధైర్యం కలిగినటువంటి ఆత్మను మాకు ఇచ్చారు ప్రభానైనా. మేము ఆ ధైర్యంతో ముందుకు సాగడానికి మాకందరికీ కూడా ధైర్యం అనుగ్రహించండి. ప్రోత్సాహపరిచే ఆత్మను మాలో నింపండి. ఉత్సాహము సంతోషము కలిగిన ఆత్మను మాలో ఉంచమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎవరు కూడా నాయన కృంగుదలకు గురి కాకుండా వాళ్ళని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, నిత్యము స్తుతి నొందదగిన దేవుడవు నీవు. ప్రతి ఒక్కరిని కూడా మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. ఎంతో మంది ప్రభా అన్యాయానికి గురైన వారు, అక్రమాలకు గురైన వారు, ఎంతో బాధపడుతున్నటువంటి వారు, కష్టంలో ఉన్నవారు తండ్రి వాళ్ళను మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం. వారికి తగిన సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి అప్పుల సమస్యలో ఉన్న వాళ్ళను దయ ఉంచి రక్షించండి. వారికి ఉన్న అప్పులను తీసివేయండి ప్రభా, సహాయం చేయండి. మా తండ్రి దేవా నీవే కృప చూపించమని వేడుకొంచున్నాము. ఎంతోమంది నాయన మరి ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు, అనాథలుగా ఉన్నటువంటి వృద్ధులు, చిన్నారులు, వీరందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకొని ప్రతి ఒక్కరికి సహాయం చేసి ప్రతి ఒక్కరిని లేవనెత్తి వారికి మీ కృపను చూపించమని, కనపరచమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి రాత్రి వేళ మరి సైనికులు కూడా ఎంతో మంది డ్యూటీలలో ఉంటూ పనిచేస్తున్నారు. వారు కూడా అప్రమత్తంగా ఉండినట్లుగా సహాయం చేయండి. అదేవిధంగా ప్రభా మరి అనేక మంది తండ్రి రాత్రి వేళల్లో ప్రయాణాలు చేస్తున్నారు. వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానములకు చేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా తండ్రి మరి ప్రయాణిస్తున్న వారిని ఎలాంటి ఆపదలు కానీ అకస్మాత్ అకస్మాత్తుగా కలుగు అనారోగ్యములు కానీ కలగకుండా వాళ్ళను కాపాడమని కూడా ప్రార్థిస్తున్నాము. దేవా ప్రభా, మరి ఇంకా నైనా ఎంతోమంది నిద్రలేమితో బాధపడుతూ ఉంటుండగా వారిని అందరినీ మీరు దర్శించండి. వారికి కావాల్సినటువంటి నెమ్మదిని అనుగ్రహించండి. వారిలో ఉన్నటువంటి కృంగుదల, వారిలో ఉన్నటువంటి ఆందోళన, ప్రెషర్స్ అన్నీ కూడా తొలగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రశాంతమైన హృదయం కలిగి ఉండడానికి సహాయం చేయండి. ముఖ్యంగా మరి వారిలో కోపము, ద్వేషము అలాంటివి లేకుండా కూడా మరి కాపాడమని వేడుకొంచున్నాము. ప్రతి ఒక్కరు కూడా నైనా అలాంటి కోపము ఉన్నట్లయితే ప్రభా మనసులో ఎంతో వేదన, మరి ఒక విధమైనటువంటి అశాంతి వాళ్ళలో ఉంటుంది కనుక వాళ్ళలో నుంచి ఆ అశాంతిని తొలగించి సంపూర్ణమైన ప్రశాంతమైన మనసును కలుగజేసి వారు నీ వాక్యంను ధ్యానించుకుంటూ పడుకునేలాగా, మంచి నిద్రను పొందుకునేలాగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. ప్రభా, రేపటి దినమున మేము చేయవలసిన పనులన్నీ నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మేము ఎన్నో రకాలుగా సిద్ధపడతాము, కానీ సమస్తము నీ చిత్త ప్రకారం నీ ప్రణాళిక చొప్పుననే జరుగుతాయి. మేము నమ్ముతున్నాం ప్రభా, మీరు దయ ఉంచి మాకు సహాయం చేయండి. మా తండ్రి, మా పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా జరిగించండి. మా ఉద్యోగ జీవితాలలో మేమేం చేయవలనో అవన్నిటికి కూడా కావాల్సిన సహాయంను మీరే అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మీరు మాతో ఉండండి. మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాలో ఉన్న ప్రతి బలహీనతను తొలగించండి మా తండ్రి. మాలో ఉన్నటువంటి ఆందోళనను అంతటిని కూడా తొలగించి తండ్రి, మేము ప్రశాంతమైన హృదయంతో చక్కగా నిద్రించుటకు సహాయం చేయండి. మాకు మీరు తోడుగా ఉన్నారు. నీ దూతల కాపుదల మాకున్నది మా తండ్రి. ఏ తెగులు మా గుడారం సమీపించదని మేము నమ్ముతున్నాము. మీరు ఇచ్చిన వాగ్దానములను నమ్ముతున్నాము తండ్రి. ప్రభానైనా మమ్మల్ని మేము నీ చేతులకు అప్పగించుకుంటున్నాం. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను సమస్తం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, మరి మా యొక్క జీవితాలలో మీరు చేస్తున్న అనేకమైన గొప్ప కార్యములను బట్టి నీకు ఎంతగానో స్తుతులు చెల్లిస్తూ, మరి రాత్రి వేళ మీ దూతలు ఎంతగానో మాకు కాపుదలగా ఉంటున్నందుకు వందనాలు తండ్రి. ఎలాంటి కీడు మాకు సంభవించకుండా కూడా కాపాడండి. దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు, ఎలాంటి విషపురుగు కాట్లు మాకు కలగకుండా కాపాడి తండ్రి. ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియరక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.